என்ன శశి? అందరికీ నమస్తే. కొరియాలో మళ్ళీ ఈ సంవత్సరము ఫస్ట్ స్నోఫాల్ అనేది రికార్డ్ అయిందనమాట. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి కొద్దిగా లేట్ అయిందనమాట, ఓ పది రోజులు. చూడండి, జస్ట్ నేను సాయంత్రం జిమ్కి వెళ్ళి తర్వాత క్యాంటీన్కి వెళ్ళి వచ్చే లోపల భయంకరంగా స్నో పడింది. ఏడు గంటలకు అట్లా స్టార్ట్ అయింది సాయంత్రము, ఇప్పుడు టైం ఎనిమిది అవుతుంది అంతే. వన్ అవర్లోనే బీభత్సంగా పడింది. ఇప్పుడు నేను యూనివర్సిటీ దగ్గర నుంచి ఇంటికి వెళ్తున్నా, దారి పొడవునా కూడా చూపిస్తాను చూడండి. సాయంత్రము క్యాంటీన్ దగ్గరికి, అంటే క్యాంటీన్ నుంచి బయట వచ్చేటప్పుడు కూడా స్నో కొంచెం కొంచెం పడుతుంది ఈ విధంగా. మళ్ళీ నేను ఆఫీస్లో కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు చూడండి సుమారుగా పడిపోయింది. కొద్దిగా స్నో ఎక్కువ పడేటప్పుడు అయితే గొడుగు అవసరం అనమాట. ప్రస్తుతానికైతే కొద్దిగా ఆగింది. ఇంకా ఈ స్నో తిప్పలు ఒక మినిమము మూడు నాలుగు రోజులు ఉంటాయి. షూలు యాక్చువల్గా మార్చాను, అప్పుడు వేరే షూ వేసుకున్నా, ఈ కొద్ది గ్రిప్ ఉన్నాయి. దారి పొడవునా ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు కాళ్ళకు కొద్ది గ్రిప్ ఉంటుందని. సుమారుగా పడింది, ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో కొద్దిగా పడుతుంది అనుకున్నాం కానీ ఇంత పడుతుంది అనుకోలే. చూడండి, ఇది ఇది ఉప్పు డబ్బాలు ఉంటాయి దీంట్లో. ఎంత ఉందో స్నో దీనిపైన. అప్పుడే స్నోమ్యాన్ కూడా యూనివర్సిటీలో పిల్లలు చేసి పెట్టేశారు. చూడండి ఎంతంత పెద్ద పెద్ద గుండ్లు మాదిరి చేసి పెట్టినారు. ఈ స్నో పడినప్పుడు ఆ వెలుతురికి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది, భలే ఉంటుంది. బయట పొలాల దగ్గర పోయినప్పుడు కూడా సూపర్గా ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకు అలా నేను జిమ్కి వెళ్తుంటా, అప్పుడే అలర్ట్ ఇచ్చారనమాట మొబైల్స్లో, స్నో ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి అని. చూడండి భలే ఉంది, ఎక్సలెంట్గా ఉంది. వీళ్ళు ఫస్ట్ స్నోఫాల్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారనమాట స్టూడెంట్స్ కూడాను. మళ్ళీ తర్వాత పడతా ఉంటుంది, మళ్ళీ భలే ఇబ్బందిగా ఉంటుంది రోడ్ల మీద నడచాలన్నా ఏం చేయాలన్నా కూడాను. చూడండి ఎంత తెల్లగా ఉందో. అక్కడ కింద వాళ్ళు స్నోతో పెద్ద గుండ్లు చేస్తున్నారు చూడండి, దొర్లిస్తున్నారు. ఇదొక ఆట అనమాట చూడండి. భలే ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది చూడండి మెట్ల పైన తెలుస్తుంది ఎంత స్నో పడిందో, చూసారా.
ప్రస్తుతానికైతే ఆగింది. మామూలుగా నైట్ అయినప్పుడు ఇంత వెలుగు రాదు, కింద స్నో పడ్డం వల్ల రిఫ్లెక్ట్ అయింది. నేను ఎంత బాగా ఎంత బ్రైట్నెస్తో ఉంది చూడండి బయటంతా కూడాను. ఇది యూనివర్సిటీ ముందర రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ అయిపోయింది చూడండి. కార్లు ఎక్కడి నుంచో నిలిచిపోయినాయి. మామూలుగా ఇంత ఎప్పుడూ ఉండవు. కార్ల మీద అయితే స్నో బీభత్సంగా ఉంది. చాలా కేర్ఫుల్గా పోవాలా కార్లు ఇప్పుడు, లేకపోతే కన్నా స్కిడ్ అయిందన యాక్సిడెంట్స్ అయిపోతాయి. చూడండి ఎంత ట్రాఫిక్ అయిపోయిందో చూడండి. ఈ రోడ్లు అయితే ఇంకా గల్బా గల్బా అయిపోతాయి. అసలు ఆ కారు చూడండి జారిపోతుంది, చూసారా జారిపోతుంది. అది బ్రేక్ వేస్తుంటే నిలవడంలే. చాలా కేర్ఫుల్గా ఉండాలా. చూడండి అది పోయే చూడండి జారుకుంటా పోతుంది. హైవేస్లో అయితే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చాలామంది స్నో పడినప్పుడు ఇక్కడ సిటీల్లో అయితే సౌల్ సిటీలో సబ్వేని యూజ్ చేయండి అని చెప్పి చెప్తా ఉంటారు. ఇక్కడ ఇంత ట్రాఫిక్ ఉందంటే ఇంకా సౌల్ సిటీలో ఇంక ఎట్లుంటుందేమో చూడండి. ఇక్కడ తొక్కి తొక్కి అంతా మొత్తం ఐస్ అయిపోయింది. ఈ బుడ్డకారు చూడండి భలే ఉంది, ఒకరికి కూర్చునేది అంతే.
어, 아, 다행히 차에 그 체인, 어, 체인이 이런 거
ఈ చెట్ల మీద స్నో పడినప్పుడైతే సూపర్గా ఉంటుంది. నేను last year two years back ఒకసారి చూపించింటాను మీకు పొలాల పక్క చెట్లలో స్నో ఉన్నప్పుడు. ఇది బస్ స్టాప్. బస్సులు కూడా అంత త్వరగా అయితే రావు ఇప్పుడు, ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉంది. సైకిల్ చూడండి ఎట్లున్నాయో. అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. జస్ట్ టూ అవర్స్లో సినిమా అయిపోయింది. షాపుల ముందర చూడండి చైర్లు ఎట్లా అయిపోయినాయో. దీనిపైన తెలుస్తుంది చూడండి ఎంత పడింది స్నో. యాక్చువల్గా ఇక్కడ ఏదన్నా కూర్చొని అదే తెచ్చుకొని ఏదైనా కొనుక్కొని షాప్లో తింటా ఉంటారు. మొత్తం అంతా చైర్ల మీద మొత్తం స్నోనే ఉంది. ఇంకా షాపుల ముందరంతా ఇంకా క్లీన్ చేసుకోవాలి కదా, ఇది పెద్ద పని అన్నమాట ఇప్పుడు వీళ్ళకి.
మనం కూడా నడిచేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా పోవాలా, జారినామంటే బాగా తగులుతుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలా. సరే, ఓ ఓ ఓ ఏం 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 <laughs> Okay okay okay. Hello Hello. ఈ సబ్వే అనమాట. సబ్వేలో పోవడమే ఎక్కడికన్నా సౌల్ సిటీలో చాలా ఉత్తమమైన పని అనమాట ఇప్పుడు. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, చాలా సేఫ్గా ఇంటికి చేరొచ్చు. ప్రతి సంవత్సరము స్నో చూసి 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 నాకైతే విసుగు వచ్చేసింది. ఎందుకంటే స్నో పడిన తర్వాత తిప్పలు చాలా ఎక్కువగా ఉంటాయి, షూలు గలీజ్ అయిపోతుంటాయి, రాలేము పోలేము, మొత్తం గలీజ్ గలీజ్గా ఉంటుంది అంతా. చూడండి పైన మెట్ట మీద ఉండే స్నో అంతా కరిగి కార్లు వినప్పుడు నీళ్ళు కిందకు పోతున్నాయి. ఇంకా పోలీసు వాళ్ళు వచ్చేసినారు ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి, ఎందుకంటే స్నోతో బాగా ఇబ్బంది అయిపోయినట్టుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలా, కొద్దిగా మనము మైండ్ ఎక్కడైనా ఫోకస్ చేసినా కూడా పడతామన్నమాట. భలే ఉంది కదా. సిగ్నల్ పడింది మాకు ఇప్పుడు. ఇక్కడ ఎవరో ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నారు, ఎవరో తెలియడంలే, పోలీసు ఎవరో. ఇంకా రాత్రి అంతా పడింది అనుకోండి ఇదే విధంగానే సినిమానే. ఇంకా కార్లు నిజంగానే స్నో అయిపోయింది చూడండి, ఐస్ ఐస్ అయిపోయింది. కార్లు పోయి పోయి గ్రిప్ కూడా దొరకదు ఇటుకి. లేరు సుమారుగా ఫామ్ అయిపోయింది. చలికాలం వచ్చేటప్పుడు ఆకులన్నీ కలర్ మారిపోయి ఒక మంచి బ్యూటిఫుల్గా ఉంటే, అంటే బ్యూటిఫుల్ సీనరీస్ ఉంటే ఇప్పుడు ఈ స్నో పడినప్పుడు ఇంకా బాగుంటాయి అనమాట చూడడానికి. తెల్లగా ఉంది చూడండి, రిఫ్లెక్ట్ లైట్ మొత్తం రిఫ్లెక్ట్ అవుతుంటే. కింద కార్లు చూడండి, పార్కింగ్ ఏరియా ఎట్లుందో.
ఈ ట్రాఫిక్ పెద్ద ఇబ్బంది అనమాట ఇప్పుడు స్నో పడినప్పుడు. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఈవినింగ్ వర్కింగ్ అవర్స్ అయిపోయేటప్పుడే పడింది అనమాట. కరెక్ట్గా ఏడు గంటల దగ్గర స్నో స్టార్ట్ అయింది. అంటే మొత్తం అంతా కూడాను సాయంత్రము ఆరు కల్లా వీళ్ళకి వర్కింగ్ అవర్స్ క్లోజ్ అనమాట, అఫిషియల్ టైము. ఇంకా ఆ టైంలో స్నో పడితే మార్నింగ్ కార్లో వచ్చింటారు కదా, ఇంకా ఖచ్చితంగా కార్లో నేను మళ్ళీ ఇంట్లోకి పోవాలా కాబట్టి ఇంకేం చేయలేక కార్లు మొత్తం వాళ్ళు తీసుకు ఇంటికి తీసుకెళ్తా ఉంటారు. ఇంకా ట్రాఫిక్ ఇలా అయితే ఏం చేయలేరు అనమాట. అక్కడ ముందర ఏదో ఇన్సిడెంట్ జరిగినట్టుంది, అందుకే కార్లు చాలా వరకు ఆగిపోయినాయి. ఇక్కడ వెళ్ళి చూద్దాము ఏం జరిగిందో. అక్కడ అక్కడ కొద్దిగా మెట్టు ఉందన్నమాట ఇట్లా పైకి. కొరియా అంటేనే ఎగురు దిగుళ్ళు. అలా మెట్టున్న చోట మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి కదా, అందుకని నిదానంగా అక్కడ స్లోగా వెళ్తున్నారు. అప్పుడే నేను రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు చూపించాను కదా, రోడ్డు మీద మొత్తం ఐస్ అయిపోతుంది, కార్లు అసలు పోవడంలే. అక్కడ మధ్యలో రోడ్లో ఒక కారు ఆగిపోయింది. ఒక్క కారు అయితే చాలు ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుంది, కిలోమీటర్ల కిలోమీటర్లు. చూపిస్తుంది చూడండి, కారు ఎక్కడ మధ్యలో నిలిచిపోయింది మూవ్ అవ్వలేక. ఏ కార్ అంటే ఇక్కడ ఒక కారు ఆగిపోయింది, ఆ పక్క మధ్యలో ఇంకోటి ఉండిపోయింది. చక్రాలు గర్రం తిరుగుతున్నాయి. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇప్పుడు. చూడండి ఆ కారు ఆగిపోయింది ఆడ, అది ఆగిపోయింది మధ్యలోనే. చాలామంది కార్లు రోడ్ల మీద ఆపేశారు. చూడండి వీళ్ళంతా పోలేక కార్లని ఇక్కడే ఆఫ్ చేశారనమాట. అంటే ఇంట్లోకి పోవాల్సిన వాళ్ళే, కానీ ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పి కార్లని అక్కడే ఆపేశారు. తిరుగుతా అంటే పక్క వెళ్ళిపోతుంది అది. చక్కగా చూడండి ఆ కారు చూడండి కదలలేకపోతుంది. ఒక్కసారి స్ట్రక్ అయిందంటే పోలేవు అసలు. అంతే అనమాట, వెనకాల ట్రాఫిక్ మొత్తం అయిపోతుంది. బస్సులు అయితే బాగానే పోతున్నాయి, కానీ కార్లకే బాగా ఇబ్బంది అయిపోతుంది రోడ్ల పైన. బస్ స్టాప్ చూడండి ఎలా ఉందో.
వాళ్ళు అక్కడ స్నోతో బాల్ చేస్తున్నారు, రోల్ చేసుకుంటా. ఈ కార్లలో ఇంటి పోయే లోపల వాళ్ళకి చుక్కలు కనబడతాయి. ఎక్కడో ఉంటాయన్నమాట ఇండ్లు. సుమారుగా వీళ్ళు మెట్రోపాలిటన్ ఏరియాలో చాలా దూరం నుంచి జాబ్కి వెళ్తూ ఉంటారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు రిటర్న్ ఇంటికి రావాలి కాబట్టి వెళ్ళే లోపల చూడండి జారుకుంటా పోతుంది. చూడండి జారుకుంటా పోతుంది. బ్రేక్లు ఏం నిలబడవు అసలు. డౌన్ ఉంది ఇక్కడ, మొత్తం ఐస్ అయిపోయింది. ఇలా స్నో పడుతుందని చెప్పి నేను పొలంలో తెల్లగడ్డల పైన కవర్ కప్పి వచ్చేసాను మొన్న. సో అవి సేఫ్ అనమాట. రోడ్ల మీద ఉప్పు చల్లే మిషన్లు ఇప్పుడు వచ్చాయి చూడండి. ఆ స్నో మొత్తము కరగడానికి మధ్యలో ఉంది అది. ఇలాగే వదిలేస్తే రోడ్లు తెల్లవారు కూడాను బ్లాక్ అయిపోయేట్టుగా ఉన్నాయి. ఇదనమాట ఫస్ట్ స్నో అనేది సినిమా చూపించేసింది. ఇంకా ట్రాఫిక్ క్లియర్ అవ్వడం లేదు. పైన మేఘాలు కూడా వెళ్ళిపోయినాయి, అంటే వర్షం కూడా లేదనమాట. ఇంకా పడిన వర్షము రెండు గంటల్లోనే ఇంత స్నో పడిపోయింది. ఇంకా రీ ఎంత పడితే ఇంక ఎంత ఘోరంగా ఉండేదేమో. అదండి ఆ లారీ ఏం తెలిసినా ఉప్పు చల్లేది. అది చిన్నది ఉంది ఎంతసేపు, మళ్ళీ పెద్ద వచ్చేసింది ఇప్పుడు. చూడండి ఎంత పెద్ద ఉందో, అంత ఉప్పు చల్లుతుంది రోడ్ల పైన చూడండి. ఇక్కడ చాలా ఐస్ ఫామ్ అయిపోయింది మిట్ట పైన, కాబట్టి ఇక్కడ ఎక్కువగా చల్లుతున్నారు. ఉప్పు వేసింటే కరుగుతుంది ఐస్ అయిపోయిన స్నో అంతా కూడాను. ఈ పక్క వేయలేదు కాబట్టి ఈ పక్క అట్లే ఉంది, అవతల పక్క అంతా కరుగుతుంది. ఈ స్నో పడిన తర్వాత మళ్ళీ గాలి ఎత్తుకునింది చూడండి. చెట్లలో ఉండే స్నో మొత్తం కూడాను ఎట్లా పోతుందో రోడ్ల మీద. ఇంకా రోడ్ల మీద ఉప్పేసే బండ్లు అయితే సుమారుగా వచ్చేసినాయి. ఆ ఆరెంజ్ కలర్లో కనపడే వెహికల్స్ అన్నీ కూడాను అవే. ఇదనమాట ఇయర్ ఫస్ట్ స్నోఫాల్ కష్టాలు.